వందేళ్లకు పైగా చరిత్ర, ఎంతో మంచి రాజకీయ ఉద్దండులు ఉన్న పార్టీ, ఒకప్పుడు దేశాన్ని ఏలిన పార్టీ, ఎంతో చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు కొట్లాటలు నడుస్తున్నాయి. అధికార సంక్షోభం ఆ పార్టీలో గ్రూపు రాజకీయాలను వెలుగులోకి తెచ్చింది. సోనియా గాంధీకి విధేయులుగా ఉన్న సీనియర్ నేతలకు, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం ఉన్న నేతలకు ఆధిపత్య పోరు పరాకాష్ఠకు చేరింది. ఇటీవల పార్టీని మరోమారు పటిష్టం చేయడానికి యువ నాయకత్వం తీసుకురావాలని యువనేతలు పట్టుబడుతుండగా, అనారోగ్యంతో బాధపడుతున్న సోనియానే మరోసారి పగ్గాలు చేపట్టేలా సీనియర్లను పక్కన పెట్టాలని డిసైడ్ అయినట్టు సమాచారం. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా మారింది కాంగ్రెస్ అధిష్టానం పరిస్థితి. రెండు వేల పద్నాలుగుకు ముందు వరుసగా రెండుసార్లు దేశంలో అధికారంలో ఉండి కళ్ళు నెత్తికెక్కి వృద్ధ జంబూకాల మాటలు విని యువనేతలను దూరం చేసుకున్న పాపానికి ఇప్పుడు కాంగ్రెస్ అనుభవిస్తోంది. వరుసగా కాంగ్రెస్లోని యువరక్తం బయటకు వెళ్లిపోయింది. వైఎస్ జగన్పై కేసులు పెట్టి నాడు కాంగ్రెస్ జైలుకు పంపింది. ఆ తర్వాత మధ్యప్రదేశ్లో జ్యోతిరాదిత్య సింధియా, రాజస్థాన్లో సచిన్ పైలట్ లాంటి యువ కాంగ్రెస్ నేతలు పార్టీని వదిలేసి వెళ్లిపోయారు. రాహుల్ గనక అధ్యక్ష బాధ్యతల్లో ఉండి ఉంటే వారే ఆ రాష్ట్రాల సీఎంలు అయి ఉండేవారు. ఇప్పటికైనా సోనియా, రాహుల్ కలిసి కూర్చుని పాత సీనియర్లకు మంగళం పాడి పార్టీలో యువనేతలకు అవకాశాలు కల్పించాలని కాంగ్రెస్ వర్గాలు కోరుతున్నాయి. ఏపీలో పరిస్థితి పరిశీలిస్తే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి కొన్ని రోజులు కాంగ్రెస్ పార్టీతోనే కొనసాగారు. అయితే కాంగ్రెస్ నాయకులు కుట్ర పన్ని జగన్పై కేసులు పెట్టి జైలుకు పంపారు. దీంతో ఇక కాంగ్రెస్తో జగన్ తెగదెంపులు చేసుకున్నారు. సొంతంగా పార్టీ పెట్టారు. దానికి ysrcp అని నామకరణం చేశారు. అయితే మొదట్లో ysrcp నామమాత్రంగానే సాగినా ఆ తర్వాత ఏపీలోనే పెద్ద పార్టీగా ఎదిగింది. అయితే అప్పట్లో పార్టీ పేరులో కాంగ్రెస్ ఉండడంతో జగన్ కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ అనుమతితోనే పార్టీని స్థాపించారా అని చర్చించారు. అయితే ఆ తర్వాత కాంగ్రెస్తో విభేదించిన జగన్ ఒంటరిగానే పార్టీని అభివృద్ధిలోకి తెచ్చారు. తాజాగా ysrcp అధికారంలోకి వచ్చి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటోంది. అంతేకాకుండా జగన్ సుప్రీంకోర్టులో న్యాయవాదులపై ఫిర్యాదు చేయడంతో దేశవ్యాప్తంగా పేరు సంపాదించారు. దీంతో ఒకప్పుడు జగన్ను పట్టించుకోని కాంగ్రెస్ ఇప్పుడు జగన్ దూకుడు స్వభావాన్ని చూసి ysrcp వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో సోనియా గాంధీ వర్గాలు జగన్కు మా సపోర్ట్ నీకే అని కామెంట్ చేయడం సంచలనంగా మారింది. ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో జగన్ మద్దతిస్తున్న పోలవరం ప్రాజెక్టు విషయంలో మెలికలు పెట్టేసరికి జగన్ అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయినా వైఎస్ రాజశేఖర రెడ్డి కలల ప్రాజెక్టు అయిన పోలవరంను పూర్తి చేయాలని జగన్ సర్దుకోవాల్సి వస్తోంది. పోలవరం విషయంలో మరేదైనా కొర్రీలు పెడితే మాత్రం పోరాటానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఓ సుప్రీం జడ్జ్ ఏపీ న్యాయవాదులపై సుప్రీంకోర్టులో ఫిర్యాదు దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తోంది. ఇప్పటికే దేశంలోని కొందరు న్యాయవాదులు జగన్ చేస్తున్నది కరెక్టేనని వాదిస్తున్నారు. మరోవైపు జగన్పై కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకోవాలని అశ్విని ఉపాధ్యాయ లాంటి న్యాయవాదులు పిటిషన్లు వేసినా సుప్రీంకోర్టు ప్రతినిధులు పట్టించుకోవడం లేదు. ఈ పరిణామాలన్నింటినీ గమనిస్తున్న కాంగ్రెస్ అధిష్టానం ఎలాగైనా సరే మళ్ళీ మా పాత జగన్ను అక్కున చేర్చుకుంటే కలిసి వస్తుందని భావిస్తోంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ నుంచి ముప్పై మందికి పైగా ఎంపీలను కేంద్రానికి పంపించారు. ఒక దశలో ఏపీ ఎంపీలతోనే కేంద్ర ప్రభుత్వం నిలదొక్కుకోగలిగింది. ఇప్పుడు జగన్తో కలిసి వెళ్తే రాను రాను కలిసి వచ్చే అవకాశం ఉందని కాంగ్రెస్ అధిష్టానం ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. కానీ కేంద్రంలో కాంగ్రెస్ హయాంలో ఉన్న సమయంలో జగన్పై అక్రమ కేసులంటూ ముప్పు తిప్పలు పెట్టింది. ఒకవేళ కాంగ్రెస్ కలిసి వస్తానంటే జగన్ ఒప్పుకుంటారా లేదా అనేది చూడాలి.